మనం ప్రారంభించడానికి ముందు ప్రింటర్ను కనెక్ట్ చేయడానికి అనేక మార్గాలు ఉన్నాయని తెలుసుకోవడం ముఖ్యం. ఈ గైడ్లో బ్లూటూత్ లేదా USB ద్వారా ప్రింటర్ను కనెక్ట్ చేయడంపై దృష్టి పెడతాము. ముందుగా బ్లూటూత్ ప్రింటర్ను విండోస్ 10 సిస్టమ్కు ఎలా కనెక్ట్ చేయాలో మేము ప్రదర్శిస్తాము. సెట్టింగ్కి వెళ్ళండి. పరికరాలపై క్లిక్ చేయండి. బ్లూటూత్ మరియు ఇతర పరికరాల్లో కొత్త పరికరాన్ని జోడించడానికి ప్లస్ గుర్తుపై క్లిక్ చేయండి. కనెక్ట్ అవ్వడానికి ప్రింటర్ పేరుపై క్లిక్ చేసి పాస్వర్డ్ 0000 ఇవ్వండి. మరిన్ని బ్లూటూత్ ఎంపికలపై క్లిక్ చేసి ఈ ప్రింటర్ యొక్క అవుట్గోయింగ్ పోర్ట్ను తనిఖీ చేయండి. ఈ పోర్టును తరువాత ఉపయోగిస్తారు కాబట్టి గమనించండి. ఇప్పుడు విండోస్ 11 సిస్టంలో బ్లూటూత్ ప్రింటర్ ఎలా కనెక్ట్ చేయబడిందో చూద్దాం. సెట్టింగ్కి వెళ్ళండి. బ్లూటూత్ మరియు పరికరాలపై క్లిక్ చేయండి. ప్రింటర్లు మరియు స్కానర్లపై క్లిక్ చేయండి. పరికరాలను జోడించు పై క్లిక్ చేయండి. ప్రింటర్ పేరు ముందు ఉన్న యాడ్ డివైస్పై క్లిక్ చేయండి మరియు అడిగినప్పుడు పాస్వర్డ్ 0000 ఇవ్వండి. బ్లూటూత్ మరియు పరికరాలకు తిరిగి వెళ్ళి మరిన్ని పరికరాలను వీక్షించుపై క్లిక్ చేయండి. మరిన్ని బ్లూటూత్ సెట్టింగ్లపై క్లిక్ చేసి ఈ ప్రింటర్ యొక్క అవుట్గోయింగ్ పోర్ట్ను తనిఖీ చేయండి. ఈ పోర్ట్ తరువాత ఉపయోగించబడుతుంది కాబట్టి దాన్ని గమనించండి. ఇప్పుడు డ్రైవర్లను డౌన్లోడ్ చేసి ప్రింటర్ను ఇన్స్టాల్ చేయండి. మా వెబ్సైట్ www.posboxin వెళ్ళండి. డౌన్లోడ్ పై క్లిక్ చేసి ఆపై విండోస్ కోసం ప్రింటర్ డ్రైవర్లను డౌన్లోడ్ చేయండి. ప్రింటర్ డ్రైవర్ ఫైల్ మీ డౌన్లోడ్ ఫోల్డర్లో సేవ్ చేయబడుతుంది. ఈ ఫైల్ను అమలు చేయండి. మరిన్ని సమాచారంపై క్లిక్ చేసి ఏమైనప్పటికీ అమలు చేయండి. ఒప్పందాన్ని అంగీకరించి తదుపరి క్లిక్ చేయండి. ఇన్స్టాల్ పై క్లిక్ చేసి ఆపై ముగించు పై క్లిక్ చేయండి. మోడల్లో PosBox లేబుల్ని ఎంచుకోండి. కామ్లో బ్లూటూత్ ప్రింటర్ యొక్క అవుట్గోయింగ్ కామ్ పోర్ట్ను ఎంచుకోండి. మీరు USB కేబుల్తో కనెక్ట్ చేయాలనుకుంటే ప్రింటర్ను కనెక్ట్ చేసి USB పోర్ట్ను ఎంచుకోండి. మీరు సరైన USB ప్రింటర్ను ఎంచుకున్నారని నిర్ధారించుకోండి. అయితే ఇక్కడ మనం బ్లూటూత్తో కనెక్ట్ అవుతున్నాము కాబట్టి మనం కామ్ పోర్ట్ను ఎంచుకుని ఇన్స్టాల్పై క్లిక్ చేస్తాము.
ఇన్స్టాలేషన్ ఇప్పుడు పూర్తయింది. మీరు బ్లూటూత్ మరియు పరికరాలకు వెళ్ళి, ఆపై ప్రింటర్లు మరియు స్కానర్లకు వెళ్ళి PosBox లేబుల్ ప్రింటర్ ఇన్స్టాల్ చేయబడిందో లేదో తనిఖీ చేయవచ్చు. ప్రింటింగ్ ప్రాధాన్యతలో మీరు మీ లేబుల్ పరిమాణాన్ని ఎంచుకోవచ్చు. 2 అంగుళాలు 1 అంగుళాల లేబుల్ లాగా 50 మిల్లీమీటర్లను 25 మిల్లీమీటర్లలోకి ఎంచుకోండి. 3 బై 2 అంగుళాల కోసం 72 మిల్లీమీటర్లను 50 మిల్లీమీటర్లుగా ఎంచుకోండి. 3 బై 5 అంగుళాల కోసం 75 మిల్లీమీటర్ను 125 మిల్లీమీటర్లుగా ఎంచుకోండి. మీరు మీకు నచ్చిన కాగితం పరిమాణాన్ని కూడా జోడించవచ్చు. ప్రింట్ ఆప్షన్ సెట్టింగ్లో మీరు ప్రింటర్ వేగాన్ని మార్చవచ్చు. దయచేసి అది ప్రింటర్ యొక్క నిర్దేశించిన వేగం కంటే ఎక్కువగా లేదని నిర్ధారించుకోండి. ఎర్రర్ ఫ్రీ ప్రింటింగ్ కోసం డిఫాల్ట్ ప్రింటర్ వేగాన్ని ఉపయోగించమని మేము సిఫార్సు చేస్తున్నాము. ప్రింట్ యొక్క చీకటిని సర్దుబాటు చేయడానికి మీరు ప్రింటర్ సాంద్రతను ఉపయోగించవచ్చు.